నేరం మాది కాదు వైసీపీదే. ఈ ప్రయత్నం టీడీపీ ఎంత గట్టిగా చేస్తుందో తెలియదు కానీ టీడీపీకి అనుకూల మీడియా, అనుకూల పత్రికలు అయితే చాలా గట్టిగానే చేస్తున్నారు. నకిలీ మద్యం వ్యవహారం ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్ళిందో, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే ఇందులో ఉన్నారు అనేది ఎప్పుడైతే ప్రజలు బలంగా నమ్ముతున్నారో, లేదు లేదు ఇదంతా Jagan హయాంలోనే జరిగింది, జగనే చేయించాడు, అంతేకాదు Jagan హయాంలో చాలామంది ఈ కల్తీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారు, ఆ ప్రాణాలు కోల్పోయినవన్నీ కూడా కరోనా ఖాతాలో వేసేశారు అనేది ఒక చక్కటి, ఒక అద్భుతమైన ప్రచారం అయితే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా మొదలుపెట్టేసింది. ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. నమ్మించే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తారు. ఇదే నేపథ్యంలో వైసీపీ ఎంతవరకు దీని నుంచి డిఫెన్స్ చేసుకోగలదు, ఎంతవరకు ఈ దాడిని ఎదుర్కోగలదు, తట్టుకొని నిలబడగలదు అనేది కూడా ఒక పెద్ద పరీక్ష వైసీపీకి. కల్తీ మద్యం కేసే కాదు, కల్తీ మద్యం వెనక జరుగుతున్న కుట్ర, కల్తీ మద్యం పేరుతో వైసీపీ మీద వేస్తున్న బురద, అలాగే వైసీపీని పూర్తిగా ఇందులో ఇరికించాలి అనే ఆలోచన, ఇవన్నీ కూడా పెద్ద సవాలు, పెద్ద పరీక్షలు వైసీపీకి. దాని నుంచి ఎలా ఎదుర్కొని తట్టుకొని నిలబడుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఆ దాడి, ఆ కుట్రలు అవన్నీ మొదలైపోయాయి అనేది ఆ పార్టీ నేతలే స్వయంగా చెబుతున్నమాట. మరి నిజంగా ఇవి ఆరోపణలా, నిజానిజాలు ఉన్నాయా, కుట్రలు జరుగుతున్నాయా లేదా, లేదు నిజంగానే కల్తీ మద్యం వైసీపీ తయారు చేసిందా అనేది ఇంకా న్యాయస్థానాలు తేల్చాలి.